మన వాణి గారు మనకి ఫోన్ చేస్తారు, మొత్తం అన్ని వివరంగా ఇది ఇట్లా ఉందండి అని చెప్పి ఫోటోలు పంపించడం జరుగుతుంది. మిరపతోటలకి వాడారు కదా, వాడుతున్నారు.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
మిరపతోటల పనితనం ఎలా ఉంది మనకి?
బావుందండి. రిజల్ట్ బావుంది.
రిజల్ట్ బాగుంది. పక్కన మనకి వేరే పురుగు మందులతో పోల్చుకుంటే ఇది బెటర్ అన్నట్టుగానే ఉంది.
అవును. బెటర్‌గానే ఉంది.
మన ఊర్లో కూడా చాలా మంది ఒక యాభై అరవై మంది పైనే వస్తున్నారు మన దగ్గరికి, తీసుకుంటున్నారు.
అవును. అవునండి. అవును.
అందరూ కూడా బాగానే ఉన్నారు.
నేనే పంపించుంటానండి. ఒక యాభై మందిని పంపించాను నేను.
చాలా మందిని పంపించారు మీరు కూడా. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా అంటే మందులు పనితనం బాగుంది. ఐదు రోజులకి, ఐదు రోజులకి ఏసుకొని కూలోళ్ళతోటి అది రిస్క్ పడే కన్నా, ఒక పది రోజులు, పదిహేను రోజులు మనకు గూడా రెస్టు దొరికినట్టు ఈ మందులు వాడుకోవడం వల్ల రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది.
ఈ మందులు వాడుకోవటం వల్ల రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది, పెట్టుబడి తక్కువ అయితే నాణ్యత బాగా వస్తుంది అనేది కూడా ఆమె చెప్పడం జరిగింది. పర్యావరణానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ మందులు వాడుకోవటం వల్ల. కాబట్టి ప్రతి రైతు వాడుకోమని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.